కో కో కోరు దయచేసి ఈ పోటీ మా అభిమానాన్ని మన్నించి పోటీని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నా ఎన్టీ నల్లప్ప గారు రాజారాముడు గారు అలాగే నరేంద్ర గారు మల్లికార్జున గారు వారు కూడా పాల్గొనాల సన్మానంలో అలాగే దేశభక్తుల నియమ ప్రకారం ప్రొఫెసర్ ఒక్క చేయి మాత్రమే ఉపయోగించాలన్నా ఫస్ట్ చేత వాళ్ళు చెప్తున్నా కూడా వాళ్ళు వినడంలా ఇలా చేస్తే మీరు మధ్యలోనే మా కమిటీ వాళ్ళు మీ నుంచి కొలడాలు లాక్కోబడతాయి దయచేసి గమనించాలా మా కమిటీ వారికి సహకరించాలా ఈ జతలు లాంఛనంగా ప్రారంభించాల్సిందిగా ఈ యొక్క బంధ శాశ్వత బాట అయినటువంటి మోయకాంటి తిరుపాల గారిని కోరుతున్నాం ఆ యొక్క సన్మానాన్ని చేయవలసిందిగా మా కమిటీ సభ్యులైనటువంటి కమిటీ మెంబర్స్ అంతా పాల్గొనాల గత ఐదు రోజుల నుంచి నిర్విరామంగా కృషి చేస్తూ ఈ పోటీలు సక్సెస్ఫుల్ కమిటీ వాళ్ళు పాల్గొనండి కమిటీ వాళ్ళు ఎందుకంటే మూడు రోజుల నుంచి పలు కష్టపడి పనిచేసినారు దయచేసి కమిటీ సభ్యులు మాత్రమే పాల్గొనాలా సౌండ్ సిస్టం ఇక్కడ అర్థమవుతుంది కొంచెం దూరం ఏ పేస్తే బాగుంటుంది ఎవరైనా పిల్లలు టచ్ చేస్తే ఇప్పటి దయచేసి సౌండ్ సిస్టం వాళ్ళు ఎవరైనా ఓకే రైట్ అలాగే ఈ యొక్క పోటీలకు స్వాదించినటువంటి ఎస్ఈ కాలనీ యూత్ క్రికెట్ టీం వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు వారు కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొంటు કેપ્ટનホテル લાગતનાર વાળો અને વાઇસ કેપ્ટન વાઇસ કેપ્ટન રાવલ લાગતનાર વાળો రావాలా అలాగే ટીમ સપોર્ટ લઈને આવટુટે રામજી વાળો ભાઈ అలాగే சின்ன વાળો મળી નરેન્દ્ર વાળો అలాగే અશોક વાળો ఢిల్లీకి క్రికెటీ సభ్యులు కూడా పాల్గొనాలా వారి యొక్క పోటీలకి మూడు వేల రూపాయల విరాళాన్ని కూడా ప్రకటించారు వారి కూడా मूरो शाप सिंध बगन संगल आदिनारायण सलक ग्रिंग मंदले ಅಲ್ಲೇ ಈ <anchise> <twitch> <news> पहले बोलते हो बिल्कुल ना चालू चूड़ा चालू नहीं जाने वाले हो ऐसी बात लग रही है कि चूचू ऐसे चैनल के सब्सक्राइब करो चैनल चैनल बनाएं अंजी ऐसी ऐसी यूट्यूब चैनल क्यों प्लीज लाइक शेयर करो पराकुट के लोग बिल्कुल नहीं मैं आलस नहीं आ रहा हूँ आपको बातें आ रही है ఎన్నో ఎక్కువ ఇవ్వబడి ఆలస్యం చేయాలి మరి అలాగే ఈ యొక్క పోటీలో రెండవ జతను ప్రారంభించాల్సిందిగా బోయకాటి సంజన్న గారి పుత్ర సంతానమైనటువంటి బోయకాటి తిరుపతి గారిని నా కమిటీ సభ్యులు సన్మానం ఇచ్చాల్సిందిగా కోరుతున్నాం ఆ సన్మానంలో పాల్గొనాల్సిందిగా ని సన్మానంలో పాల్గొనాల్సిందిగా మా కమిటీ సభ్యులను ప్రత్యేకంగా కోరుకుంటున్నాం ఈ యొక్క పోటీలకు శాశ్వత బండదాత అలాగే ఎలాంటి కార్యక్రమం జరిగినా నేనున్నానంటూ విరాళాలు కూడా ఇచ్చిన తర్వాత బయోకాటి త్రిపాల గారు థ్యాంక్ యూ అన్నా థ్యాంక్ యూ వెరీ మచ్ రైట్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఏ పానికి ఎంత మీ न

चौड़वाड़ी तो और के

न सेकंड ॾिनो कई स

Yeah, I do वाल ಐದು ಸೆಂಟರ್ ಮುಂದೆ ಕೊನಸಾಟಿ ಪ್ರ ఒకరా నువ్వు మధ్యలోనూ సోడుకున్నావులు ಪಾರ್ಟಿಲ್ವಾ ಮಾಡಲಾಗಿತ್ತಿಟ್ಟು میکو سوال را گهراي لاهي دنيش کومنه پدګاه را پوره کيستنه پيريشاله يا سګلو موني ساهنه کوله ساتنه سهرته అప్పు చెబుతాను నా ఇతరులు వాడు చేస్తాడు ఇద్దరు గంటకి వచ్చాడు ఎన్నెలాంటిది పట్నగా అయితే అదేది అదే దాబ్బే జంగా మూడు పళ్ళ జాత मश i మీకు సమయం మాకే నాలుగు సెకండ్లు ఈ జత మహేల నాలుగు వందల ఐదు సెకండ్లు నూట మూడు समय <laughs> रोटेगी <laughs> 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 <laughs>

ý thức là mẹ tên này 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 ब <laughs> ఈ జట నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది అడుగులో పదంచడం మూడు ఈ పోటీకి పూర్తి చేసుకొని తిరిగి నాలుగు గంటల మూడు గంటలకి ఎగ్జాక్ట్ గా మూడు గంటలకి పోటీలు ప్రారంభమవుతాయి ఇక్కడే